ప్రత్యేక హోదా మన హక్కు, దాన్ని సాధించేంత వరకు నిద్రపోను, కేంద్రం మెడలో వంచైనా సరే సాధిస్తానని చెప్పి మరి ఎన్నికల ముందు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి 25 మంది ఎంపీలను ఇవ్వండి, ఏ విధంగా ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి రాదో నేను చూస్తానని చెప్పి చెప్పాడు. అంతేకాదు, మనం 25 మంది కేసీఆర్ కలిసి వస్తానంటున్నాడు, తెలంగాణలో టీఆర్ఎస్కి వచ్చే ఎంపీలు. ఈ బలంతో దక్షిణ భారతదేశంలోనే ఒక బలమైన శక్తిగా ఉంటాం మనం, కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా మెడలు వంచి తీసుకొస్తా ప్రత్యేక హోదా అని చెప్పి చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రిగా, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా ఊసే లేదు, ప్రత్యేక హోదా గురించి అసలు మాట్లాడటం మర్చిపోయాడు, వదిలేశాడు ప్రత్యేక హోదాని. అదేమంటే మొట్టమొదటి భేటీలోనే ప్రధానమంత్రి కలిసి బయటకు వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు, ఒక డంపింగ్ మెజారిటీ వచ్చింది, 350 పైన సీట్లు కేంద్రంలో బీజేపీకి వచ్చింది, వాళ్ళు మన మాటినే పరిస్థితి లేదు, అయినా నేను వెళ్ళినప్పుడల్లా అడుగుతూ ఉంటానన్నాడు. అడిగేదేంటి? నీకు కావలసిన 22 మంది ఎంపీలను ఇచ్చారు మీకు ఈ రాష్ట్రం నుంచి, తెలంగాణ సపోర్ట్ చేస్తుందని చెప్పి నువ్వే చెప్తున్నావు. ఇద్దరు కలిసి ఫైట్ చేయండి, మెడలు వంచండి, పోరాటం చేయండి. ఇవ్వటం ఇవ్వకపోవడం తర్వాత ముందు ప్రజలు నమ్ముతారు. ప్రజలకు ఒక విశ్వాసం కలిగించాలంటే ముందు నువ్వు పోరాటం చేయాలి కదా, గట్టిగా అడగాలి కదా ప్రత్యేక హోదా గురించి. యువత, నిరుద్యోగ యువత ఉపాధి అవకాశాలు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో. ప్రత్యేక హోదా వస్తే ఆ పరిస్థితే వేరుగా ఉంటుంది, విబ్బడి ముబ్బడిగా పరిశ్రమలు వస్తాయి, నిరుద్యోగ యువతకి ఈ రోజున కష్టాలన్నీ తీరతాయి అని చెప్పి చెప్పినావు నువ్వే. మరి ఈ రోజున ప్రత్యేక హోదా తీసుకురావడానికి చేసిన ప్రయత్నం ఒక్క ప్రయత్నం చెప్పండి 4 నెలల కాలంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా అసలు రాష్ట్ర సమస్యల కోసం వెళ్తా ఉన్నారా, నీ మీద ఉన్నటువంటి కేసులు మాఫీ కోసం ఆరాటపడి వాటి కోసం మంత్రాలు జరుపుకోవడానికి వెళ్తా ఉన్నారో తెలియట్లా. ఎందుకంటే రాష్ట్ర సమస్యల గురించి ప్రధానమంత్రితో చర్చిస్తే బయటకు వచ్చి నాకు చెప్పాలి మీడియాకి, ఏం జరిగింది, ఏం మాట్లాడారు, ఆయన దేనికి ఒప్పుకున్నాడు, మీరేం అడిగారు, ఎంతవరకు ఆయన నుంచి సానుకూల స్పందన వచ్చిందనేది చెప్పాలి. కానీ అది ఏ రోజు కూడా చెప్పరు, మీరు చెప్పలేదు ఎప్పుడు కూడా, నిన్న కూడా చెప్పలా మీరు.